దేశంలో కాంగ్రెస్ పార్టీ రావడానికి అత్యవసరమైంది ఎందుకంటే రాష్ట్రంలో శర్మిలమ్మ నాయకత్వంలో మేము కాంగ్రెస్ పార్టీలో పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఎన్నికలు సిద్ధపడ్డాం అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పార్లమెంట్ అభ్యర్థిగా మల్లికార్జున నేను ఇండియా కూటంలో సిపిఎం సిపిఐ అభ్యర్థిగా సిపిఐ అభ్యర్థిగా జాఫరాన్నను అసెంబ్లీకి నిలబడం జరిగింది ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ఉద్దేశం ఏమంటే ముఖ్య ఉద్దేశం నేను ఏడు నియోజకవర్గాల్లో తిరుగుతున్నాను తిరుగుతుంటే నిన్నటుండి ఒక చర్య జరుగుతుంది ఏదంటే వాలంటీర్లను తీసేసాము వాళ్ళు లేరు అని చెప్తున్నారు కానీ నిన్న నుండి ఫస్ట్ స్లిప్పులు ఇచ్చుకుంటూ వీఆర్ఓ గారు వాళ్ళ వాళ్ళు ఫస్ట్ స్లిప్పుకి ఇచ్చుకుంటూ పోతున్నారు తర్వాత వెనుకనే అదే వీధిలోనే వెనకలే వాలంటీర్లు రావడము ఆ స్లిప్ తీసుకోవడము పల్లెల్లో కొన్ని కొన్ని చోట్ల సింగల్మల్లా తాలూకు మల్ల నియోజకవర్గంలో అయితే రెండు వేల రూపాయలు ఇచ్చి ఆ స్లిప్ తీసుకుపోతున్నారు స్లిప్ తీసిపోతున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు తెలుగుదేశం వెనువెంటనే వాళ్ళు మాట్లాడుకున్నారేమో మాకు అయితే తెలియదు కానీ వెనువెంటనే ఒక గంట తర్వాతే అదే సంది వాళ్ళు వచ్చి వాళ్ళు వాళ్ళకు తోచింది డబ్బులు ఇచ్చిపోతున్నారు ఈ డబ్బులు పంచడం ఒరవడని తెలుగుదేశం ఫస్ట్ స్టార్ట్ చేసింది తర్వాత ఈ వైఎస్ఆర్సిపి ప్రలోభ పెడుతుంది ఓటర్లని మే మా కాంగ్రెస్ కార్యకర్తలు అయితేనేమి మిగతా నీతి నిజాయితీగా ఉండే ఓటర్ అయితేనేమి ఓటర్లారా మీరు గమనించండి ఒకవేళ మీరు తీసుకుంటే తీసుకోండి కానీ ఇది ఎన్నికల అధికారుల దృష్టికి తీసుకుపోతే చాలా మంచిదని మేము భావిస్తున్నాం ఆ వెయ్యి రెండు వేల రూపాయలు మీకు ఎప్పటికైపోతాయి ఈరోజు సాయంత్రము రేపటికి అయిపోతాయి తర్వాత ఈ ఐదేళ్ళ మనల్ని వాళ్ళు పరి పరి విధాలుగా దోచుకుంటారు జాగ్రత్త పడండి కార్యకర్తల ఓటర్లారా మరి ముఖ్యంగా ఏమంటే ఈ అనంతపురం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే కమ్యూనిస్ట్ పార్టీ జాఫరాన్న గెలిస్తే మేము ఏం చేస్తామని చెప్పడానికే ప్రెస్ పెట్టాం కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే మాకి ఫస్ట్ ప్రత్యేక హోదా ఇస్తానని ఆయన పదే పదే చెప్తున్నాడు కాబట్టి ప్రత్యేక హోదా వస్తుంది ప్రత్యేక హోదా వస్తే ఈ అనంతపురం జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో రాయదుర్గం ఉరవకొండ కళ్యాణదుర్గం అనంతపురం సింగలమల తాడిపత్రి మొదలుకొని ఈ నియోజకవర్గాలకంతా హెచ్ఎల్సీ అనే కాలువ ఒకటి ఉంది మనకి తెలుసు అందరికీ ఆ హెచ్ఎల్సీ కాలువ ద్వారా నీళ్ళు వస్తే పరిశ్రమలు ప్రత్యేక హోదాలో ప్రతి జిల్లాకి ఇరవై పరిశ్రమలు స్థాపిస్తామని మన ప్రత్యేక హోదాలోనే ఉంది ఆ ఇరవై పరిశ్రమలు కాకపోగా పద్నాలుగు వచ్చినా కానీ రెండెండో వచ్చినా కానీ నీళ్ళ సమస్య లేకోకుండా మనకి హెచ్ఎల్సీ ద్వారా నీళ్ళు ఇచ్చి ఆ పరిశ్రమను మనము సక్రమంగా వినియోగించుకుంటే మనము ఉద్యోగాలు వస్తాయి మనం మా పిల్లలకు కానీ మన పిల్లలకు కానీ అందరికీ ఎలాగంటే నీళ్ళు ఎలాగొస్తాయంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు బ్రాహ్మణ కొట్టుకూరు దగ్గర మల్లాల డ్యామ్ అని శ్రీశైలం బ్యాక్ వాటర్కి ఒక డ్యామ్ కట్టాడు అది ఎత్తిపోతల పథకం లిఫ్ట్ ఇరిగేషన్ అది ఎలా వస్తుందంటే కర్నూలు ఆలూరు ఆదోని గుంతకల్లు రాగులపాడు దగ్గరికి స్టాప్ చేశారు చిరంజీవి గారు మినిస్టర్ ఉన్నప్పుడు వాటికి వచ్చిన కృష్ణా వాటర్ తర్వాత అనంతకాలంలోనే కాంగ్రెస్ రాష్ట్ర విభజన జరగడము కాంగ్రెస్ వెనుకబడిపోవడము తెలుగుదేశం రావడము తర్వాత వైఎస్ఆర్ రావడము తెలుగుదేశం పార్టీ వచ్చినా కానీ ఆ ఏడు మంది ఎమ్మెల్యేలు ఎవరు ఏం చేయలేకపోయినారు కృష్ణా వాటర్ వస్తే కృష్ణా వాటర్ని చిత్తూరు తీసుకోవడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు తర్వాత కాలంలో పెద్దిరెడ్డి రామ్సాము గారు ఇన్ఛార్జి జిల్లా పురుషు ఆయన కూడా చిత్తూరుకే తరలించిపోయినారు ఒక కియా అనే ఫ్యాక్టరీకి సొట్టబెట్టి ఆ నీళ్ళన్ని ధర్మవరం ఎగుకోల ద్వారా మదనపల్లికి తీసుకొని పోయి చిత్తూరు జిల్లాకు వాడుకోవడం జరిగింది మేము అక్కడ తీసుకోమని చెప్పలేదు ఆ కృష్ణా వాటరు బ్యాక్ వాటర్ కట్టిందే ఒక ఉద్దేశంతో అనంతపురం జిల్లాలో ఆరు లక్షల ఎకరాలకి సాగునీరు తాగునీరు అందిస్తామని మా నాయకుడు మహానాయకుడు దాన్ని కట్టడం జరిగింది కాబట్టి ఈ రెండు ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు దాని మీద తీసుకోకపోగా వచ్చిన నీళ్ళని చిత్తూరు జిల్లాకు తీసుకుపోతూ తర్వాత ఈ ఇసుక ఇసుక మొత్తం దోచుకోవడం జరిగింది కాబట్టి ప్రజలు ఓటర్లు గమనించాల్సింది ఏమంటే ఆ ఇసుక డబ్బులే మీకు పంచుతున్నారు తీసుకుంటే తీసుకోండి కానీ కానీ కాంగ్రెస్ పార్టీకి పార్లమెంటు సభ్యునిగా నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా జాఫరానికి అనంతపట్నం ప్రజలు జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అష్టం గుర్తుకి మా కాంగ్రెస్ పార్టీ ఆరు మంది అభ్యర్థులకి ఓటేసి గెలిపిస్తారని నేను ప్రార్థిస్తున్నాను